బేసిక్గా వార్తా వైన్ గంగా, వార్తా వైన్ గంగ రెండు కలిస్తేనే మన ప్రాణహిత నది ఏర్పడుతుంది. వార్తా వైన్ గంగ, అటువంటి వార్తా వైన్ గంగ సంగమం మన ప్రాణహిత నది అయితే వీళ్ళ ఒక పాయ ఉండే వన్ థర్డ్ వాటర్ వార్తా పైన బ్యారేజ్ నిర్మాణం చేసి వైన్ గంగ కిందికి వదిలేటట్టు, అంటే ఆ వైన్ గంగ ఏదైతుందో కింది కాళేశ్వరానికి వచ్చేట్టు, అదే తుమ్మిడిహెట్టి వద్ద మన బ్యారేజ్ నిర్మాణం చేసినట్టయితే ఈ పాటికి ప్రాణహిత నీరు మొత్తం కూడా ఏదైతుందో ఒక్క లిఫ్ట్తో మనకి ఎల్లంపల్లికి వస్తుండేనే. ఇలా గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసినటువంటి ఒక తప్పులను కప్పిపుచ్చుకోవటానికి కొరకు ఇలా కేసీఆర్ ఏ ఆలోచనతోని మరి రీడిజైన్ అనే తెర మీద పట్టుకొచ్చిండో ఈ రాష్ట్రాన్ని అప్పులు నెట్టడమే కాకుండా వాళ్ళ రైతాంగాన్ని ఏదైతుందో తీవ్ర సంక్షోభంలోకి నెట్టేటువంటి ఒక పరిస్థితి ఏర్పడటానికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలని చెప్పంటున్నారు. కేసీఆర్ గారు నైతిక బాధ్యత వహించాలని చెప్పంటున్నారు. ఇప్పటికైనా ఏదైతుందో మీ విహార యాత్రలు మానుకోనండి, మీ విహార యాత్రలు మానుకోనండి, మీ విహార యాత్రలు మానుకోనండి. గతంలో మీరు చేసే తప్పులను ఇప్పటికైనా ప్రజల ముందు ఏదైతుందో క్షమాపణ కోరండి, క్షమాపణ కోరండి చెప్పంటున్నారు. Yes, you did mistake. ఆనాడు ఏదైతుందో మీరు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేయబడే ఒక ప్రాజెక్ట్ కిందికి తరలించడంతో మన తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో గత వేసవి కానీ ఈ వర్షాకాలం సంబంధించి రేపు ఇంకా రాబోయే వేసవి ఇవన్నీ కూడా రైతాంగం ఈ తీవ్ర సంక్షోభం ఎదుర్కోవడానికి కారణం ఏదైతుందో వీళ్ళ బీఆర్ఎస్ కేసీఆర్ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇలా మీరు ఈ ముసలి కన్నీరు కార్చడం మానుకోండి, ఈ ముసలి కన్నీరు కార్చడం మానుకోండి అని చెప్పంటున్నా. దేవుందా ఇంకా మనకు సమయం ఉన్నది. వీళ్ళ అగస్తే మనకి ఏదైతుందో సమృద్ధి నీరు వర్షాలు కురిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిండుకున్నట్టయితే మనకు ఆ వరద కాలువతో కానీ మిడ్మానే నీరు చేరుకోవడం కానీ లేక ఎల్లంపల్లికి వెళ్ళి నీటిని తరలించుకొని ఏదైతుందో ఇలా ఎగువ ప్రాంతంతో పాటుగా హైదరాబాద్ త్రాగునీటి అవసరాలు కూడా తీర్చుకునేటువంటి ఒక మనకు అవకాశం లభిస్తుంది. హైదరాబాద్ త్రాగునీటి అవసరాలతో పాటుగా పారిశ్రామిక అవసరాలను కూడా తీర్చుకునే అవకాశం లభిస్తుంది. దయచేసి మీరు ఎన్ని రంగులు మార్చినా కానీ మీరు ఎన్ని రంగులు మార్చినా కానీ ఏదైతుందో తెలంగాణ ప్రజానీకం విజ్ఞులు ఇవన్నీ గమనంలో తీసుకొని మన ఫలితాలు మనం చూసాం. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఫలితాలు చూసామని చెప్పంటున్నాను. ఇప్పటికైనా కొంత మీరు వాస్తవ దృక్పథాన్ని రండి, ఈ ముసలి కన్నీరు కాచడం మానుకోనండి, విహార యాత్రలు మానుకోనండి. మీరు చేసిన తప్పులు ఏదైతుందో తెలంగాణ ప్రజల ముందు ఏదైతుందో మీరు ఒప్పుకొని ఇవాళ క్షమాపణ కోరితే కొంత కొంత ఉపశమనం లభిస్తుంది మీకు అని చెప్పని పేర్కొంటుంది. ఇప్పుడు తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేస్తే మనపై పడేటువంటి ఆర్థిక భారం పదివేల కోట్లకు మించదు, పదివేల కోట్లకు మించదు. మరి తుమ్మిడిహెట్టి వద్ద మనం వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ తోని బ్యారేజ్ నిర్మాణం తలపెట్టినా కానీ మనకు ఆల్రెడీ కాలువలు తవ్వి ఉన్నాయి, ఆల్రెడీ కాలువలు తవ్వి ఉన్నాయి. Only thing is to redesign it. One fifty two meter వెళ్ళి వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ కు రీడిజైన్ చేసుకోవాలి అంతే. జైపూర్ వాగు ద్వారా జైపూర్ వాగు ద్వారా సుందిల్ల ఎగువకు నీరు వచ్చే అవకాశం ఉంది మనకు. సుందిల్ల ఎగువకు నీరు వస్తే ఆల్రెడీ సుందిల్ల దగ్గర మనకు పంపింగ్ స్కోప్ ఉన్నది ఆల్రెడీ. అంటే మనకు మ్యాక్సిమం బ్యారేజ్ కాస్టే కాలువల రీడిజైనింగ్ తప్ప మనపై పడే భారం లేదు అని చెప్పి అంటున్నాను. దీంతో భవిష్యత్తులో ఏదైతుందో మనకు రెండు అదనపు లిఫ్ట్లు ఏదైతుందో నిర్వహణ భారం తప్పిపోతాయి. ఇప్పుడు తుమ్మిడిహెట్టి వద్ద గట్ట మన బ్యారేజ్ నిర్మాణం చేసుకొని ఎల్లంపల్లికి నీటి తరలించుకుంటే మనం ఒకే ఒక లిఫ్ట్ తో నీటి తరలించుకునే అవకాశం ఉంది. ఇక్కడ మూడు లిఫ్ట్ల స్థానం ఒక లిఫ్ట్ తో నీరు చేరుకుంటుంది. మన రెండు లిఫ్ట్లు ఏదైతుందో నిర్వహణ భారం మన సేవింగ్ అయిపోతుంది, తప్పిపోతుంది, తగ్గిపోతుంది. కాబట్టి ఏదైతే ఇప్పటికైనా ఈ అటు వార్తని కూడా మీరు ఏదైతే కొత్తగా తెరపై పట్టుకొచ్చారో దాన్ని కూడా నిలిపివేయండి. నేను ఈ ప్రభుత్వం కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మిమ్మల్ని శాసన మండలి కూడా ఈ అంశాన్ని ప్రస్తావించిన వార్తా వైన్గంగా సంగమంతో ఏర్పడే ప్రాణహిత నీటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలంటే మనకి ఏకైక మార్గం తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేయటమే అని చెప్పంటున్నాను. తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేస్తేనే కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏదైతుందో భవిష్యత్తులో నిర్వహణ భారం తగ్గిపోతుంది, మన నీరు సమృద్ధి చేరుకుంటుంది. ఇలా తెలంగాణ ప్రాంతం ఏదైతుందో సాగునీటితో పాటుగా హైదరాబాద్ త్రాగునీటికి సంబంధించే కానీ పారిశ్రామిక అవసరాలు కానీ మనం కాదు నీరు పొందే అవకాశం ఉంటుంది చెప్పి పేర్కొంటున్నాం.
రెండు అంశాలు నీటి లభ్యత లేకపోవడం, సబ్జెక్ట్స్ మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్లో వాళ్ళు సహకరించకపోవడం,
ఇప్పుడు తుమ్మిడిహెట్టిలో బ్యారేజ్ నిర్మాణం చేస్తే అంత మనం ముంపుకు లేదు పద్దెనిమిది వందల ఎకరాలే, అంత పద్దెనిమిది వందల ఎకరాలని చెప్పంటున్నాను. పద్దెనిమిది వందల ఎకరాల వల్ల కావాల్సింది ఏంటి? Rehabilitation package. ఎక్కడ బ్యారేజ్ నిర్మాణం చేస్తే రిహాబిలిటేషన్ ప్యాకేజ్. ఇది అంతర్రాష్ట్ర ఒప్పందంలో భాగంగా ఏదైతుందో ఇటువంటి ప్రాజెక్టుల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో బ్యారేజీ నిర్మాణం చేపట్టడానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ రిటర్న్ అగ్రిమెంట్ ఉంది. ఇదే కేసీఆర్ గారు ఏదైతుందో ఇదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మహారాష్ట్ర పర్యటనలో భాగంగా మేడిగడ్డ వద్ద వంద మీటర్ల లెవెల్తో బ్యారేజ్ నిర్మాణం చేయడంతో పాటుగా తుమ్మిడిహెట్టి వద్ద వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్తో బ్యారేజ్ నిర్మాణం చేసుకోవడానికి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. In principle Maharashtra government has agreed that written agreement is also there. ఏనాటికైనా తెలంగాణ రక్షణ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు బ్యారేజ్ నిర్మాణం మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి రక్షణ అని చెప్పని పేర్కొంటారు.
నీటి లభ్యత లేదని అంటున్నారు.
ఇప్పుడు మనకు కాళేశ్వరం పరిస్థితి కొరకు అని చెప్పని నువ్వు రెండు నిర్వహణ భారం తెచ్చుకోవద్దు కదా. మీకు అదే కాళేశ్వరం దగ్గర నుండి గట్ట నీటిని తరలిస్తే మూడు లిఫ్ట్లు అవసరం పడుతున్నాయి, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. మీరు తుమ్మిడిహెట్టి వద్ద నుండి గట్ట మన నీటిని తరలిస్తే ఒకే ఒక లిఫ్ట్ తో ఏదైతుందో నీరు ఎల్లప్పుడూ చేరుకునే అవకాశం ఉంది. అంటే భవిష్యత్తులో మనకి ఏదైతుందో రెండు లిఫ్ట్ల నిర్వహణ భారం తగ్గిపోతుంది. మేడిగడ్డ, అన్నారం రెండు లిఫ్ట్ల నిర్వహణ భారం తగ్గిపోతుంది ఒకటి. ఇవాళ ఏదైతుందో తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యతకు వ్యాప్కోస్ రిపోర్ట్ ఉంది. దయచేసి మీకు ఏదైతుందో తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యతకు ఏదైతుందో వ్యాప్కోస్ రిపోర్ట్ ఉంది. ఆ వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతే కనుమరుగు చేసి ఇప్పుడు కేసీఆర్ గారు ఏదైతుందో ఎంతవరకు ఏదైతుందో ఈ మేడిగడ్డని తెరపై పట్టుకురావాలి, ఒక లిఫ్ట్ అనేది తెరపై తేవాలనేది ఆయన ఆలోచనతో ఇదంతా చేసి రాష్ట్రాన్ని అప్రూవల్ పెట్టిందని చెప్పి అంటున్నా. మళ్ళీ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో మీకు ఎంతైతే నీటి లభ్యత ఉన్నదో ఆ వైన్గంగా ఏదైతే మీ ప్రాణహితలు కలుస్తుందో అదే మీకు ఇక్కడ కాళేశ్వరంకి వస్తుంది, అదే కాళేశ్వరానికి వస్తుంది. మీకు అదే నీరు సమకూరేది ఏం లేదు ఇక్కడ కూడా. తుమ్మిడిహెట్టి వద్ద మన నీరు ఎంతైతే సమకూరుతుందో అదనంగా మీకు ఎప్పుడు వస్తుంది? ఓన్లీ ఫ్లడ్ సీజన్ మూడు మాసాలు మాత్రం అధికంగా వస్తుంది కాళేశ్వరం. డెఫినెట్లీ సంవత్సరంలో మూడు మాసాలు మాత్రం అధికంగా వచ్చే అవకాశం ఉన్నది. తొమ్మిది మాసాలు తొమ్మిది మాసాలు మీకు తుమ్మిడిహెట్టి వద్ద ఎంత నీటి లభ్యత ఉంటుందో కింద కూడా అంతే లభ్యత ఉంటది. ఇవాళ కేసీఆర్ గారు ఏదైతుందో ఆయన స్వీయ ఆలోచనతో ఆయన స్వీయ ఆలోచనతో ఏ విధమైన ఒక టెక్నికల్ సాంకేతిక నిపుణుల యొక్క సలహాలు సూచనలు పరిగణలోకి తీసుకోకుండా ఇలా రాష్ట్రాన్ని అప్పులు నెట్టడమే కాకుండా ఇంకా ఇవాళ ఈ పరిస్థితి ఎదురవుతుందని చెప్పంటున్నా. ఇప్పుడు సారీ, నాకు మిత్రులు ఆశ్చర్యం కలుగుతుందా? I'm sorry, ఆయననే చెప్పే ఆగస్ట్ రెండు లోపల ఎట్లా లిఫ్ట్ అయితే ఎల్లంపల్లికి వెళ్ళి ఆగస్ట్ రెండు వరకు ఎల్లంపల్లి వాటర్ ఎట్లా లిఫ్ట్ అవుతుంది?
పిగురు లిఫ్ట్ అయ్యేది ఎక్కడికి వెళ్ళి అవుతుంది? ఎల్లంపల్లికి వెళ్ళి అవుతుంది, కన్నెపల్లికి కాదు, కన్నెపల్లికి కాదు. ఆయన కూడా తెలుసు ఎట్లాగైతుందో ఎల్లంపల్లిలో నీరు చేరుకుంటుంది. Already it has reach to fifteen T M C, already has reach to fifteen T M C నీటి లభ్యత వస్తున్నది. ఈ నాలుగు రోజులు ఏదైతుందో ట్వంటీ టీఎంసీ క్రాస్ అయిపోతుంది. ఆటోమేటిక్ ఏదైతుందో మీరు మీ ఎల్లంపల్లికి వెళ్ళే నీటిని ఎగువ ప్రాంతం తరలించే అవకాశం ఉన్నది. మేము కూడా కోరుతున్నాం తరలించాలని చెప్పని, తరలిస్తాం.
పంప్ హౌస్ బాగా పనిచేస్తున్నారు కదా, ఎందుకు లిఫ్ట్ చేయడం?
మీకు మీకు దయచేసి నేను మీకు ఇప్పుడే పేర్కొన్నా సార్, నేను National Dam Safety Authority, National Dam Safety Authority ఏదైతున్నదో ఇలా మేడిగడ్డతో పాటుగా అన్నారం సుందిల్లో కూడా బ్యారేజ్ సీపేజ్ ఉన్నది. అందులో నీటి నిల్వ చేయడం ఏదైతుందో అది ప్రమాదకరము, ప్రమాదం పొంచి ఉన్నది. ఏ విధంగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో నీటి నిల్వ చేస్తే అన్నారం కానీ సుందిల్ల కానీ ఆ బ్యారేజ్ కూడా కుంగిపోయే ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి ఏదైతుందో మీరు నీటి నిల్వ చేసేయడం ప్రమాదకరమని హెచ్చరించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే రాష్ట్రం సూచించింది, not to store water even in all Annaram and Sundilla also. ఇవన్నీ తెలిసి కేటీఆర్ గారు ఏదైతుందో వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఒక విహారయాత్ర చేపట్టి ఒక విహారయాత్ర చేపట్టి ఇంకో ఇది పెట్టిండా. ఆయనకు తెలిసిన పిల్ల పేరు లిఫ్ట్ చేస్తామని చెప్పని. కేటీఆర్ తెలియే కాదు, మీరు ఏ సెకండ్ ఆగస్ట్ డెడ్ లైన్ అంటుండో ఏ డెడ్ లైన్ అక్కర్లేదని ఇంకా నేను అనుకుంటే అంతకన్నా ముందే లిఫ్ట్ అయిపోతుంది
పోయి విజిట్ చేసినానికి విహార
హండ్రెడ్ పర్సెంట్. ఇంకేముందే లేకుంటే ఇప్పుడు నిజంగానే వాళ్ళు బుద్ధిమంతులు అయినట్టయితే అదే మేలో జూన్లో విజిట్ చేయాలి. మే జూన్ లో విజిట్ చేస్తే ఆ కుంగిపోయినటువంటి పిఎస్ కనబడుతుండే, అసలు కారణం ఏంటి, ఎట్లా కుంగి ఏంటి అనేది. ఇప్పుడు గోదావరి ఫుల్ స్వీప్ లో ఫ్లో అవుతుంటే వాళ్ళు ఏం చూస్తున్నారే? గోదావరి ఏది ఇస్తుందో వల్ల ఫుల్ ఫ్లో స్వీప్ అయితే స్వీప్ లో ఫ్లో అవుతుంటే వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం గమనిస్తుండ్రు? మొత్తం పిఎస్ అనేది నీటిలో ఉన్నాయి, మొత్తం పిఎస్ఆర్ నీటిలో ఉన్నాయి. వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం గమనిస్తుండ్రు? దీని విహారయాత్ర కూడా ఇంకేమంటారు, దీని విహారయాత్ర కూడా ఇంకేమంటారో చెప్పంటున్నా.
అక్కడ జరిగింది ఒకటి, వాస్తవాలు ఒకటి, ప్రభుత్వం చేసే ఆరోపణలు ఒకటి, అందుకే ప్రజలకు తెలియజెప్పడం కోసం మీరు వెళ్తున్నారు.
నేనేమంటున్నా, నిజంగానే రోజు తెలియజెప్పాలంటే మీరు మే జూన్ లో విజిట్ చేసేది ఉంటుంది అంటూ నేను ఆడ ఆడ ఏదైతుందో పదహారు నుండి ఇరవై ఒకటి ఇరవై రెండు పిఎల్ కృంగిపోయినాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంటుంది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో వచ్చినటువంటి ఒక నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు పరిశీలించి ఈ పిఎల్ కుంగిపోవడము, వీళ్ళు ఏదో మేడిగడ్డ బ్యారేజ్ పలుగులు వచ్చింది, ఇవన్నీ కళ్ళ కట్టడి కనబడి కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో నివేదికలు ఇస్తుంటే మమ్మల్ని అంటారంటే ఈ నివేదికలు రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తున్న నివేదికలు కాదు కదా. కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో వెలుగులోకి వస్తున్నటువంటి వాస్తవాలు కూడా మీరు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తా అంటే మిమ్మల్ని ఏమనాలి అంటున్నా, మిమ్మల్ని ఏమనాలి అని చెప్పి అంటున్నాను. దయచేసి ఏదైతుందో తెలంగాణ ప్రజలు విజ్ఞులైన, అందుకే ఏదైతుందో మన ఫలితాలు చూసినా గమనించి చెప్పి ఇంకా కూడా మళ్ళీ మీరు అదే బాట నడుస్తామని చెప్పడానికి ఎవడేం చెప్తారా? మీరు ఇంకా అదే బాట నడుస్తుంటే ఎవడేం చెప్పాలి మీకు? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే రిపోర్ట్, it's white paper, ఇది కళ్ళ ముందు ఉన్నది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనలు ఏదైతుందో కళ్ళ ముందుంది, it's white paper. ఈ మాస ఇది రాష్ట్రపతి సృష్టి కాదు కదా. దయచేసి ఏదైతే ఇప్పటికైనా అందుకే పేర్కొన్నా నేను, రేపు ఎట్లా జ్యుడిషియల్ కమిషన్ వాళ్ళు నివేదిక ఇవ్వబోతారు, ఆ నివేదిక కనుగొని ఏం జరగబోతో గమనిస్తాం. ఈ లోపల ఏదైతే కొంత నైతిక బాధ్యత వహించి మీ తప్పులు ఒప్పుకుంటే బాగుంటుందని చెప్పి సూచన చేస్తున్నా. Thank you.